నమస్తే, this is Murthy from Visakhapatnam. కాదండి, వేలూరు వచ్చాను నేను. అంటే సనాతన ధర్మంలో ముఖ్యంగా ఆధ్యాత్మికంగా మనం చూసుకుంటే సనాతన ధర్మానికి ప్రథమపీఠం, అది అందరికీ తెలిసిందే. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు ముఖ్యంగా హిందూ మతం పునాది, అది అందరికీ తెలిసిన. తర్వాత ఎన్ని మతాలు వచ్చినా ఎన్ని చేసినా హిందూ మతంలో ఉన్న ప్రాశస్త్యం మరి ఏ మతంలోనూ లేదని చెప్పాలి. అంటే ముక్కోటి దేవతలు ఉన్న సంగతి తెలిసిందే. ఆ ముక్కోటి దేవతలకు ఆది పురుషులుగా ఉన్నది ఆది పరాశక్తి. ఆది పరాశక్తి అంశం నుంచే బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన ముక్కోటి దేవతలు ఎవరైనా పుట్టిందో ఆ ఓంకారం నుంచే. అటువంటి ముక్కోటి దేవతల్లో ఆది పరాశక్తి యొక్క అంశం నుంచి వచ్చిన వారు చాలామంది దేవతలు ఉన్నారండి. ఫర్ సపోజ్ గ్రామ దేవతలు ఉంటారు కదండి, పోలేరమ్మ, ఎల్లారమ్మ, నౌకాలమ్మ, ఇంకా అలా అలా ఎంతోమంది ఉంటుంటారు. ఆ నేపథ్యంలో గంగానమ్మ అందరికీ సుపరిచితురాలైనటువంటి అమ్మవారు గంగానమ్మ తల్లి. అంకమ్మ గంగానమ్మ ఒకటేంటంటే చాలామంది ఉంటారు కదా. ఆ గంగానమ్మ తల్లి యొక్క ఉత్సవాలు చాలా ఘనంగా ముఖ్యంగా గోదావరి జిల్లాలో, అందులోని వెస్ట్ గోదావరిలో ఏలూరులో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చాలా భారీ స్థాయిలో ఉత్సవం చేస్తుంటారు. ప్రతి ఇంట్లోనూ ధూపదీప నైవేద్యాలతోటి అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది సల్లేపారం అంటారు, ఇది వేడేపారం అంటారు. అంటే ఏం లేదండి, అంటే కుల మతాలతో ప్ర ప్రసక్తి లేకుండా, ఉన్నవాడు లేనివాడు అనేది లేకుండా ప్రతి ఒక్కరూ వారి స్థాయి కొద్దీ అమ్మవారికి నైవేద్యం చేస్తుంటారు. సల్దేపారం అంటే ఏంటండి, రైస్ వండుతారు, పెరుగేస్తున్నారు, అందులో ఉల్లిపాయలు, బెల్లం, అలాగే పెసరపప్పు అటువంటి అన్నీ వేసి అమ్మవారికి అంటే ఎర్లీ మార్నింగ్ నైవేద్యం పెడతారు. తర్వాత అంటే మరి మీకు తెలియదే ఉందండి, విలేజెస్లో కంపల్సరీగా బళ్ళు వేటలు అన్నీ వేస్తారు. అది సంప్రదాయానికి వాళ్ళకి ఇప్పటి నుంచి వచ్చిన ఆచారం అండి, అంటే రక్త బలులు అనమాట. ఆ రకంగా అమ్మవారికి గారి బూరి వగైరా నీసు ఒక ఫుడ్ తోటి నైవేద్యం పెడుతుంటారు. ఆ యొక్క పదార్థాలు ఇవి. ముందు ముందు కొన్ని దృశ్యాలు చూపించే ప్రయత్నం చేస్తాం. సంప్రదాయాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం మాత్రమే ఇది. దీంట్లో ఎటువంటి అంటే దీన్ని ఆచరించమని కాదు, ఏమి కాదు, ఉన్న సంప్రదాయాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం. ఓకేనా?